మిత్రులారా, ఇప్పుడు నేను eturnagaram శివారు ప్రాంతంలో ఉన్న ఈ jampanna vagu అనే పరిసర ప్రాంతంలో ఉన్నాను. అయితే ఇప్పుడు నేను నాటి ఆది మానవుడు మాంసాన్ని ఎలా కాల్చుకొని తిన్నాడు, తను అప్పటి వరకు పచ్చి మాంసాన్ని తినే ఆ ఆది మానవుడు ఈ కాల్చిన మాంసాన్ని ఎలా తిన్నాడు, ఎలా ప్రారంభించాడు అనే విషయాన్ని నేను మీకు ఎలా ఈ ఉదాహరణగా ఈ వీడియో ద్వారా చెప్తాను, చూడండి. ఇప్పుడు నేను చికెన్ లెగ్ పీస్ని కాల్చుకోవడానికి సంబంధించిన ఈ చెట్ల యొక్క కొమ్మల్ని తీసుకురావడానికి వెళ్తున్నాను. మిత్రులారా, ఈ నీమ్ చెట్టు యొక్క ఈ కొమ్మల వద్ద నేను తీసుకొచ్చిన చికెన్ ముక్కని ఇందులో పెట్టి కాల్చుకొని తినబోతున్నాను, చూడండి. మిత్రులారా చూడండి, ఇక్కడ ఈ కర్ర మధ్యలో ఈ చికెన్ ముక్కని పెట్టి కాల్చబోతున్నాను అడవి నిప్పు పైన. ఈ అడవి నిప్పు పైన ఈ చికెన్ ముక్కని కాల్స్తే దాని టేస్ట్ అబ్బో చెప్పనక్కర్లేదు. సో మిత్రులారా, మనకి ఈ అడవి మంటపై కాల్చిన గ్రిల్ చికెన్ మనకి ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తాను. ఇది మనకు అవసరం లేదు. ఇక చూడండి ఇది ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో. మిత్రులారా, నాడు అడవి మనిషి పచ్చి మాంసాన్ని తినేవాడు. సడన్ గా ఈ కాల్చిన మాంసాన్ని ఎందుకు తినవలసి వచ్చింది, ఎలా అప్పుడు ఎలాంటి పొజిషన్ వల్ల కాల్చిన మాంసాన్ని తిన్నాడో ఇప్పుడు నేను మీకు చెప్తాను. నాడు ఆది మానవుడు నివసిస్తున్న క్రమంలో తను నివసిస్తున్న ప్రదేశంలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో ఒక జింక వెళ్ళి అందులో పడి మరణించింది. అప్పుడు ఆ జింకను చూసిన ఆ ఆది మానవుడు ఆ జింక దగ్గరికి వెళ్ళి ఆ జింక యొక్క మాంసంలో ఇట్లా వేలు పెట్టి చూశాడు. అప్పుడు ఆ మాంసం కాలి, అతని వేలు కాలి చాలా విపరీతంగా నొప్పి పుట్టి ఇలా నోట్లో పెట్టుకున్నాడు. అప్పుడు ఆ మాంసం యొక్క రుచి చాలా అద్భుతంగా ఉంది. సో మిత్రులారా, అప్పటి నుంచి ఆ అడవి మనిషి కాల్చిన మాంసం ఇంత రుచిగా ఉంటుందా అని అప్పటి నుంచి కాల్చిన మాంసాన్ని తినడం మొదలు పెట్టాడు. ఇది early man యొక్క ఫుడ్ కల్చర్ అన్నమాట. మిత్రులారా, ఈ అడవి నిప్పు మీద కాల్చిన మాంసం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మాంసాన్ని నేను ఇప్పుడు తినబోతున్నాను.
ఈ అడవి నిప్పు మీద కాల్చిన మాంసం చాలా రుచిగా ఉంది. ఇలాంటి టేస్ట్ ఏ 5 స్టార్ హోటల్స్లో లేదా మరో బిర్యానీ సెంటర్స్లో ఇలాంటి రుచి రాదు.
చూడండి మిత్రులారా, మా ఫ్రెండ్ ప్రతాప్ చేసిన ఈ చికెన్ తందూరి చాలా అద్భుతంగా ఉంది. So yummy. Have it.